క్రీడా విశేషాలతో కూడిన స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు వీక్షిద్దాం. ఆఫ్ఘనిస్తాన్తో మూడు టీ ట్వంటీల సిరీస్ను విజయంతో భారత్ శుభారంభం చేసింది. మొహాలీ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో క్రికెట్ కూనలపై ఆరు వికెట్ల తేడాతో గెలుపొందింది. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ టీమిండియా ముందు నూట యాభై తొమ్మిది పరుగులు ఉంచింది. ఈ లక్ష్యాన్ని పదిహేడు పాయింట్ మూడు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి ఆదుకుంది. ఆరంభంలోనే రోహిత్ శర్మ డకౌటై నిరాశపరిచిన మరో ఓపెనర్ శుభ్మన్ గిల్ ఇరవై మూడు రన్స్, తిలక్ వర్మ ఇరవై ఆరు రన్స్తో రాణించి భారత్ను ఆదుకున్నారు. వీరిద్దరూ అవుటైన తర్వాత క్రీజ్లోకి వచ్చిన శివం దూబే, జితేష్ శర్మ అండగా ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లపై విరుచుకుపడ్డారు. మెరుపు ఇన్నింగ్స్ ఆడుతూ నలభై బంతుల్లోనే ఐదు ఫోర్లు రెండు సిక్స్లతో అజేయంగా అరవై పరుగులు సాధించి భారత్కు విజయాన్ని ఖాయం చేశారు. జితేష్ శర్మ ఇరవై బంతుల్లో ఐదు ఫోర్లతో ముప్పై ఒక్క పరుగులు చేశాడు. అంతకుముందు ఆఫ్ఘనిస్తాన్ ఇన్నింగ్స్లో మహమ్మద్ సబీ ఇరవై ఏడు బంతుల్లో మూడు సిక్స్లు రెండు బౌండరీలతో నలభై రెండు పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఓపెనర్లు గుర్బాజ్ ఇరవై మూడు రన్స్, జుడ్రాన్ ఇరవై ఐదు రన్స్, ఉమర్ జాయ్ ఇరవై తొమ్మిది రన్స్తో రాణించడంతో ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది. భారత బౌలర్లలో ముఖేష్ కుమార్, అక్సర్ పటేల్ రెండేసి వికెట్లు, శివం దూబే ఒక వికెట్ పగడగొట్టాడు. ఆల్రౌండ్ ప్రతిభ దాటిన శివం దూబేకు మ్యాన్ ఆఫ్ the match దక్కింది. రెండో టీ ట్వంటీ మ్యాచ్ పద్నాలుగున ఇండోర్లో జరగనుంది. భారత క్రికెట్ కెప్టెన్ రోహిత్ శర్మ అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు. వంద టీ ట్వంటీ విజయాలు సాధించిన భారత జట్టు సభ్యుడిగా నిలిచారు. మొహాలీ వేదికగా నిన్న ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన తొలి టీ ట్వంటీ మ్యాచ్ విజయంతో ఈ ఘనత దక్కింది. రోహిత్ శర్మ కేవలం నూట నలభై తొమ్మిది మ్యాచ్లలోనే ఈ ఘనత అందుకున్నాడు. ఇప్పటివరకు నూట ఇరవై నాలుగు మ్యాచ్లలో ఎనభై ఆరు ఇన్నింగ్స్తో అత్యధిక విజయాలు రికార్డు పాకిస్తాన్ ఆటగాడు షోయబ్ మాలిక్ పేరిట ఉండేది. డెబ్బై మూడు విజయాలతో రోహిత్ శర్మ తర్వాతి స్థానంలో విరాట్ కోహ్లీ ఉన్నారు. రోహిత్ శర్మ ఇప్పటివరకు కెప్టెన్గా యాభై రెండు మ్యాచ్లలోనే నలభై విజయాలు అందించారు. Twenty twenty T twenty semis match తర్వాత తొలిసారి నిన్నటి మ్యాచ్లో ఆడిన రోహిత్ శర్మ డకౌట్తో నిరాశపరిచిన అతని ఖాతాలో అరుదైన ఘనత చేరింది. హైదరాబాద్ యువ షూటర్ ఇషాన్ సింగ్ మరోమారు తళుక్కుమంది. ప్రతిష్టాత్మక ప్యారిస్ ఒలింపిక్స్కు బెర్త్ దక్కించుకుంది. జకార్తాలో జరిగిన ఏషియన్ క్వాలిఫైయింగ్ షూటింగ్ టోర్నీలో స్వర్ణం సాధించడం ద్వారా తన కల నెరవేర్చుకుంది. అంతర్జాతీయ షూటింగ్ మెడల్స్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఇషా సింగ్ తన కెరియర్లో తొలిసారి విశ్వ క్రీడలకు అర్హత పొందింది. మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్ ఫైనల్లో పోటీపడ్డ ఇషా సింగ్ చెక్కు చెదరని గురితో ఆకట్టుకుంది. రెండో రౌండ్కు తన ఆధిక్యాన్ని అంతకంతకు పెంచుకుంటూ పోయిన పంతొమ్మిదేండ్ల షూటర్ రెండు వందల నలభై మూడు పాయింట్ ఒక్క పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచి స్వర్ణం అందుకుంది. పాకిస్తాన్ షూటర్ తలత్ రెండు వందల ముప్పై ఆరు పాయింట్ మూడు పాయింట్లతో భారత్కే చెందిన రితమ్ సాంగ్వాంగ్ రెండు వందల పద్నాలుగు పాయింట్ ఐదు పాయింట్లతో మూడో స్థానంలో వరుసగా రజత, కాంస్య పతకాలు గెలుచుకున్నారు. ఇటీవల ఆసియా గేమ్స్లో నాలుగు పతకాలు సాధించి ఇషా సింగ్ చరిత్ర సృష్టించింది. పదమూడేండ్ల ప్రాయం నుంచి అద్భుతంగా రాణిస్తూ వస్తున్న ఇషా సింగ్ ఇప్పుడు దానికి కొనసాగింపుగా విశ్వ క్రీడలకు అర్హత సాధించింది. ప్యారిస్ ఒలింపిక్స్ బెర్త్ దక్కించుకోవడం ద్వారా దేశం గర్వపడేలా చేసిందని ఇషా సింగ్ తండ్రి సచిన్ సింగ్ హర్షం వ్యక్తం చేశారు. ప్యారిస్ ఒలింపిక్స్కు భారత్ నుంచి అత్యధిక షూటర్లు అర్హత సాధించారు. ఒలింపిక్స్ క్రీడల చరిత్రలోనే భారత్ నుంచి షూటింగ్ క్రీడాంశంలో అత్యధిక మంది పోటీ పడ్డారు. ఈ ఏడాది జులై, ఆగస్టులలో ప్యారిస్ వేదికగా ఒలింపిక్స్ జరగనున్నాయి. రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్కు భారత్ నుంచి అత్యధికంగా పదిహేను మంది షూటర్లు అర్హత పొందగా ఈసారి ఆ సంఖ్య పదహారుకు చేరింది. ఇంకా షూటింగ్లో మరో మూడు క్వాలిఫైయింగ్ టోర్నీలు మిగిలి ఉండటం, మరో ఎనిమిది బెర్తులు ఖాళీగా ఉండటంతో భారత్ నుంచి మరింత మంది షూటర్లు అర్హత సాధించే అవకాశాలు ఉన్నాయి. మహిళల ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ వ్యక్తిగత విభాగంలో రిథమ్ సాంగ్వాన్ కాంస్య పతకం సాధించింది. ఫైనల్లో హర్యానాకు చెందిన ఇరవై ఏళ్ల రిథమ్ ఇరవై ఎనిమిది పాయింట్లు స్కోరు చేసి మూడో స్థానంలో నిలిచి భారత్కు ఒలింపిక్ బెర్త్ను అందించింది. రిథమ్, తెలంగాణ షూటర్ ఇషా సింగ్, సిమ్రన్ ప్రీత్ కౌర్లతో కూడిన భారత జట్టు పదిహేడు వందల నలభై మూడు పాయింట్లతో రజత పతకాన్ని సొంతం చేసుకుంది. భారత రెజ్లర్ అమన్ సెహ్రావత్ స్వర్ణ పతకంతో కొత్త ఏడాదిని గ్రాండ్గా ప్రారంభించాడు. క్రొయేషియాలోని జగ్రాబ్లో జరిగిన ఓపెన్ ర్యాంకింగ్ సిరీస్ టోర్నీలో అమన్ యాభై ఏడు కేజీల విభాగంలో పసిడి పతకం అందుకున్నాడు. ఫైనల్లో చైనా రెజ్లర్ జౌ వాన్ హోను కంగు తినిపించాడు. ఉడుంపట్టుతో నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పది సున్నా పాయింట్లతో బోల్తా కొట్టించాడు. ప్రత్యర్థిపై పది పాయింట్లు ఆధిక్యం చేసిన వెంటనే రెఫరీ బౌట్ని నిలిపివేసి టెక్నికల్ సుపీరియారిటీ పద్ధతిలో విజేతగా ప్రకటించాడు. అమన్ ఈ టోర్నీలో తలపడిన నాలుగు బౌట్లలోనూ ప్రత్యర్థులను టెక్నికల్ సుపీరియారిటీ పద్ధతిలోనే ఓడించాడు. ఖతార్ రాజధాని దోహాలో ఆసియా కప్ ఫుట్బాల్ టోర్నీ ఈరోజు మొదలైంది. ఇరవై నాలుగు జట్లు పోటీ పడుతున్న ఈ మెగా టోర్నీ ఫిబ్రవరి పది వరకు జరగనుంది. మొత్తం ఇరవై నాలుగు జట్లు ఆరు గ్రూపులుగా విభజించారు. తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ ఖతార్తో లెబనాన్ తలపడింది. గ్రూప్ బిలో సిరియా, ఉజ్బెకిస్తాన్, ఆస్ట్రేలియా జట్టుతో భారత్ పోటీ పడనుంది. గత ఏడాది చైనాలో జరగాల్సిన ఆసియా కప్ ఫుట్బాల్ టోర్నీ ఏడాది నిర్వహిస్తున్నారు. కోవిడ్ కారణంగా చైనా ఆతిథ్యం నుంచి తప్పుకోగా ఖతార్కు ఈ టోర్నీ కేటాయించారు.